కొంచెం జరగండి, కొంచెం బాధపడతాను.
Sir okay sir.
పక్కన వస్తున్నారు కదా.
సార్ ఎలా చూడండి. Okay sir.
ఒకసారి ఒకసారి సార్.
ఒకసారి.
Okay sir.
పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి వాళ్ళని అత్యంత పదవులు ఇచ్చి గుర్తించడంలో పార్టీ ముందంజలో ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారంతో మన రాష్ట్ర లీగల్ సెల్గా కామ నాగేశ్వరరావు గారిని, అలాగే మరి టౌన్ సెక్రటరీగా కందికట్ల నాగరాజు గారిని మరి అడగడం జరిగింది. అలాగే ఇలాగా పార్టీలో లీగల్ సెల్ జిల్లాలో బాగా బలంగా పనిచేస్తుంది. ఈ సందర్భంగా పార్టీ కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి పదవులతో సత్కరించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీ కోసం కష్టపడి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడం, ఇక్కడ భీమవరంలో గ్రంధి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం, మన లీగల్ సెల్ ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం కష్టపడాలని, పనిచేయాలని, ఎవరైతే పదవులు తీసుకున్నారో ప్రతి ఒక్కరూ కూడా దీనికి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఎమ్మెల్యే గారిని మరి రాబోయే ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి భీమవరంలో ఉన్న ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలాగే లీగల్ సెల్ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కృషి చేసి పాటుపడాలని చెప్పి కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. మరి రాష్ట్ర పార్టీలో మరి లీగల్ విభాగంలో కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా నన్ను నియమించడానికి సహకరించినటువంటి స్థానిక శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారికి, అలాగే రాష్ట్ర నాయకత్వానికి కూడా ముందుగా నాకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి రెండు వేల ఇరవై నాలుగు మరి రానున్నటువంటి కాలంలో ఒక రెండు మాసాల్లోనే మనకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి ఈ ఎన్నికలు భీమవరం నుంచి మరి మన శాసనసభ్యుల వారు మళ్ళీ పోటీ చేయడానికి అభ్యర్థిగా మరి పార్టీ నాయకత్వం నిర్ణయించడం జరిగింది. మరి అయితే ఇక్కడ మనం ఒక అంశాన్ని మనం గనక పరిగణనలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో గత నాలుగున్నర సంవత్సరాల పైబడి కూడా శాసనసభ్యులుగా ఉన్నటువంటి మరి గ్రంధి శ్రీనివాస్ గారు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి అహరహరం అంటే ప్రతి అవరు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ యొక్క ప్రజలకి ఏదైతే సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి విషయంలో మరి పూర్తి స్థాయిలో ఆయన ఆయన పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే మనం ఆలోచన చేస్తే గతంలో ఎవరైతే ఇక్కడ ఓడిపోయాడో మరి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఆయనే ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నేను ఒకే ఒక విషయం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆయన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన తర్వాత మళ్ళీ ఆయన మా వస్తే ఒకటి రెండు సార్లు రావడం జరిగింది తప్ప ప్రజలకి అసలు ఏ రకంగా కూడా కరోనా కష్టకాలంలో కానివ్వండి, లేకపోతే ఈ ప్రాంతంలో ఏదైనా విపత్తు వచ్చినప్పుడు కూడా ప్రజల్ని పరామర్శించాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఆయన కేవలం ఎన్నికలకు మాత్రమే ఇక్కడికి వస్తా ఉన్నాడు. కనుక ఇక్కడ మనం లోకల్ గా ఏ రోజుకు ఆ రోజు ఏ ప్రజలు ఎవరైనా కూడా ఒక అవసరం వచ్చినప్పుడు ఆ అవసరాన్ని తీర్చుకునేందుకు వాళ్ళకి కావలసినటువంటి విషయాల్లో ఒక రోడ్డు సౌకర్యం కానివ్వండి, లేకపోతే ఒక ట్యాప్ కానివ్వండి, ఏ ఎమ్యూనిటీస్ అయినా కావాలని అనుకున్నప్పుడు వాళ్ళు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిని జనరల్ గా చూసుకుంటూ ఉంటారు. ఆ రకంగా రౌండ్ the clock అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆఫీసులోనే కూర్చుని ఇక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళని రిసీవ్ చేసుకునేటువంటి శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారినే మళ్ళీ ఎంపిక చేసుకోవాలని ప్రజలంతా కోరుతా ఉన్నారు తప్ప దూరం నుంచి వచ్చి అంటే ఎన్నికలకు మాత్రమే ఇక్కడికి వచ్చి నాన్ లోకల్ అంటే ఇక్కడ కనీసం కాపురం కూడా ఉండనటువంటి వాళ్ళు కేవలం ఎన్నికల కోసం రావడం, మళ్ళీ ఎన్నికలు ఓడిపోగానే మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికి తగుదనమ్మా మేమున్నామని చెప్పేసి వస్తున్నటువంటి వాళ్ళకి ఎంత మాత్రం కూడా ఇక్కడ ప్రజలు బుద్ధి చెప్పాలని చెప్పేసి మరోసారి ఈ నియోజకవర్గంలో గ్రంధి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. ఇంకా ఏంటంటే ఈ నియోజకవర్గంలో గతం నుంచి కూడా ఎవరైతే ఏ పార్టీ అభ్యర్థి అయితే శాసనసభ్యులు అవుతా ఉన్నారో వాళ్ళే ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఆనవాయితీ మరి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి జరుగుతూ ఉంది కనుక ఆ రకంగా ఈ నియోజకవర్గంలో గ్రంధి శ్రీనివాస్ గారిని శాసనసభ్యులుగా చేసుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి ఈ ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా వేడుకుంటా ఉన్నా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన భీమవరం నియోజకవర్గం శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ విప్ శ్రీ గ్రంధి శ్రీనివాస్ గారి సారథ్యంలో నాకు భీమవరం పట్టణ ప్రధాన కార్యదర్శిగా నియమించిన సందర్భంగా ఈరోజు మా తోటి న్యాయవాదులు అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఘనంగా సత్కరించారు. మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని పార్టీ కొరకు ఎంత కృషి చేస్తానని, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ రాబోయే ప్రభుత్వం మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే వస్తుందని, ఈ భీమవరం నియోజకవర్గానికి ఎంతమంది వచ్చినా మా ఎమ్మెల్యే గారు గ్రంధి శ్రీనివాస్ గారిని మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పి కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మా లీగల్ సెల్ భీమవరం పట్టణ అధ్యక్షులు పెద్దిరాజు గారికి, అలాగే టౌన్, అలాగే మన జిల్లా జిల్లా అధ్యక్షులు వారు బడుగు అశోక్బాబు గారు సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఆయన అనేక మందిని తీసుకుని వచ్చి చక్కగా మమ్మల్ని గౌరవించినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నా యొక్క వందనములు.
ఈరోజు రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శిగా కామన నాగేశ్వరరావు గారిని నియమించినందుకు ఆయన సీనియర్ న్యాయవాది, పార్టీలో ఎప్పటి నుంచో కష్టపడిన వ్యక్తికి పార్టీలో కష్టపడిన వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు గుర్తుంచుకుంటారనేది కామన్న నాగేశ్వరరావు గారికి రాష్ట్ర స్థాయిలో లీగల్ సెల్లో కార్యదర్శి ఇవ్వడం అనేది చాలా మాలాంటి న్యాయవాదులకి ఆయన మార్గదర్శిగా ఉన్నారని చెప్పేసి ఈ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో లీగల్ సెల్ తరపున ఏ విధంగా నమ్మకం పెట్టుకున్నారో అదే అదే నమ్మకాన్ని మా పశ్చిమ గోదావరి లీగల్ సెల్ తరపున మేమందరం కూడా కష్టపడి ఇక్కడ గ్రంధి శ్రీనివాసరావు గారిని ఈ ఏడు అసెంబ్లీలో ఉన్న ప్రతి ఒక్కరి ఒక్కరి విజయానికి మేము కృషి చేసి త్వరలోనే మరి జగన్మోహన్ రెడ్డికి కానుకేస్తామని కోరుకుంటూ తెలియజేసుకున్నాం. Thank you.
మా ప్రియమిత్రులు మన భీమవరం శాసనసభ్యులైనటువంటి గ్రంధి శ్రీనివాస్ గారు ఆప్తుడు, రాష్ట్ర గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి మా మిత్రులు కామన్ నాగేశ్వరరావు గారికి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఆయనకి రాష్ట్ర లీగల్ సెల్ సెక్రటరీగా ఈరోజు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఆ నిమిత్తం వాళ్ళు లీగల్కి సంబంధించినటువంటి న్యాయవాదులందరూ ఈరోజు మన ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆయనకి శాలువా కప్పి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి మహోన్నతమైన పదవి అధిరోహించడానికి కామన్ నాగేశ్వరరావు గారు సరైన వ్యక్తి అని చెప్పి, ఇలాంటి వ్యక్తి వల్ల పార్టీ ఎంతో బలోపేతం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ఇలాంటి పదవి ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారికి, సిఫార్సు చేసినటువంటి మన ప్రియతమ నాయకులు గ్రంధి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఇంత మంచి వ్యక్తికి ఇచ్చిన కారణంగా ఆయనతో పాటు మేము మా మేము కూడా ఎంతో సంతోషిస్తూ మన భీమవరంలో సుపరిచితుడైనటువంటి కామన్ నాగేశ్వరరావు గారి వల్ల మన పార్టీకి ఎంతో బలం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాకు అత్యంత ఆప్తులు, ఆత్మీయులు, మా సోదర సమానులు, గౌరవనీయులు కామన్ నాగేశ్వరరావు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శిగా నియమించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది, సంతోషంగా ఉంది. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే పార్టీకి అంకిత భావంతో, కృషితో నిత్యం కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఏ కార్యకర్తకి ఏమైనా ఇబ్బంది వచ్చిందంటే వెంటనే స్పందించే వ్యక్తి మన కామన్ నాగేశ్వరరావు గారు. అటువంటి వ్యక్తికి ఈ పదవి రావడం చాలా ఆనందదాయకం. ఈ పదవి రావడానికి కృషి చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కూడా రానున్న ఎన్నికల్లో యుద్ధానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తను కోరుకుంటున్నాం.